శ్రీమాత్రే నమః. ఎడారి ఓడ ఒంటె హనుమంతుడి వాహనం ఎలా అయ్యింది? ఆంజనేయుడు వాహనం ఒంటె అని పరాశర సంహితల్లో పేర్కొన్నారు. మనోవేగంగా సమానంగా పయనించే వాయుపుత్రుడు వాహనాన్ని గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. సీతాదేవిని వెతుకుతూ పంపానది తీరాన్ని రామలక్ష్మణులు చేరుకున్నప్పుడు సుగ్రీవుడు వాళ్ళని చూసి భయపడతాడు. ధనుర్బాణాలు గురించి వస్తున్న ఈ వీరులు ఎవరో తెలుసుకుని రమ్మని హనుమంతుడిని పంపిస్తారు. ఆంజనేయుడు మొదటిసారి శ్రీరాముడిని కలుసుకున్నది పంపానది తీరంలోనే. ఈ ప్రాంతంలో హనుమకు ఎంతో నచ్చిన ప్రదేశం. పంపాతీర నివాసాయ గంధమాదన వాసినే అని స్వామిని కీర్తిస్తారు భక్తులు. తీరం వెంబడి ఎడారిని తలపించేలా దట్టమైన ఇసుక మెట్టలు ఉండేవి. హనుమ ఈ ప్రాంతంలో విహరించడానికి సౌకర్యంగా ఉండటం కోసం ఇసుకలో తేలికగా నడవగలిగే ఒంటెను సుగ్రీవుడు వాయుపుత్రుడికి బహుమానంగా ఇస్తాడు. ప్రీతి. అంతేకాదు, హనుమంతుడు ధ్వజం పైన కూడా ఒంటె గుర్తు ఉంటుంది. రుద్రాంశ సంభూతుడైన హనుమంతుడు వృషభం వంటి బలిష్టమైన ఒంటెను వాహనంగా ఎంచుకున్నాడని కూడా పెద్దలు చెప్తున్నారు. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.